సత్యనారాయణ అక్క, ఇంకా చాలా మంది ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. బాబు షూరిటీ అంటేనే మోసం గ్యారెంటీ అని చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. మరి చంద్రబాబు నాయుడు గారు షూరిటీలు ఇచ్చి ఎంతమందిని మోసం చేసినాడు. మహిళలను, వృద్ధులను, పిల్లలను, విద్యార్థులను, మరి నిరుద్యోగులను, ప్రతి ఒక్కరిని మోసం చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది.
అయిపోయిందా? ఇప్పుడు తీసుకో.
ఈరోజు మరి ప్రతి ఒక్కరి చేతుల్లో కూడా స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి. ఈ క్యూఆర్ కోడ్ సహాయంతో మనము ప్రతి ఒక్కరి ఇంటిలో కూడా ఏ కుటుంబము ఎంతవరకు నష్టపోయింది అనే విషయాన్ని క్లారిటీగా వాళ్ళకి తెలియజేసేలా ప్రోగ్రామ్ను పెట్టినారు మన జగనన్న. ఇంతవరకు జగనన్న ఇచ్చిన పిలుపు మేరకు ప్రతి ప్రోగ్రామ్ను కూడా చాలా సక్సెస్ఫుల్గా చేసినారు ప్రతి ఒక్కరు కూడా. మరి మన కాన్స్టిట్యున్సీలో అయితేనేమి, మన జిల్లాలో అయితేనేమి, రాష్ట్ర స్థాయిగా కూడా ప్రతి ఒక్క ప్రోగ్రామ్ను కూడా చాలా పకడ్బందీగా విజయవంతం చేసినాము. ఈరోజు పార్టీ మరింత పటిష్టమయ్యేలాగా జగనన్న కార్యవర్గ సభ్యులను అయితేనేమి, అనుబంధ సంఘాలకు, అనుబంధ విభాగాలకు అన్నిటికీ అధ్యక్షులు కానీ, కార్యవర్గ సభ్యులు కానీ ప్రతి ఒక్కరిని కూడా అందరినీ వాళ్ళను పెట్టి ఈరోజు పార్టీని మరింత పటిష్టం చేసినారు. ఈ పటిష్టం చేసినందుకు ఇంతవరకు మరి అందరికీ ప్రతి ఒక్కరికి కూడా దాదాపు ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ఏదో ఒక పదవి మన నియోజకవర్గ స్థాయిలో అయితేనేమి, జిల్లా స్థాయిలో అయితేనేమి, రాష్ట్ర స్థాయిలో కూడా ప్రతి ఒక్కరికి పదవులు తీసుకున్నారు. పదవులు తీసుకున్నాము, అందరం సన్మానాలు చేసుకున్నాము, అందరము హ్యాపీగా, చాలా హ్యాపీగా అందరూ జగనన్న మమ్మల్ని గుర్తించినాడు, మాకు కూడా ఈరోజు పార్టీలో ఒక స్థాయి ఉంది అని చెప్పని అందరం చాలా ధైర్యంగా చాలా సంతోషపడినాము. ఈ సంతోషము ఇది ఇక్కడితో ఆగిపోకూడదు, మనం ఇంకా ముందుకు పోవాలా. బాధ్యతగా జగనన్న మనకి ఇచ్చిన ఏ పని అయినా సరే మరింత బాధ్యతగా, మరింత ధైర్యంగా ముందుకు పోయి పార్టీ పిలుపు మేరకు ప్రతి కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని చెప్పని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. మరి ఇంకా మనకు 3 సంవత్సరాల కాలం ఉంది. ఈ 3 సంవత్సరాల కాలంలో కూడా కూటమి ప్రభుత్వము యాక్టివ్గా ఉండే వాళ్ళ మీద, ఎవరైతే చురుగ్గా ముందుకు పోతూ ప్రజల్లోకి ముందుకు పోతూ బాబు చేసిన మోసాల గురించి అయితేనేమి, వాళ్ళకి జరుగుతున్న నష్టాల గురించి అయితేనేమి ప్రజల్లోకి పోతున్నారో వాళ్ళ మీద ఒక నిఘా పెట్టి, వాళ్ళ మీద చిత్ర విచిత్రమైన కేసులు పెట్టి వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసి బయటికి రాకుండా చేయాలని చెప్పని కూటమి ప్రభుత్వము రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంది. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు ఎవరైనా సరే జగనన్న ధైర్యం ముందు, జగనన్న గుండె ధైర్యాన్ని వీళ్ళకందరికీ ఇచ్చినాడు కాబట్టి ఎవరు భయపడే ప్రసక్తి లేదు, మరింత ముందుకు పోతున్నారు. కాబట్టి అదే రకంగా మనమందరం కూడా ఏ రకమైన భయభ్రాంతులకు లోను కాకుండా మరింత పటిష్టంగా మన జగనన్న ఇచ్చిన ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ మరింత ముందుకు పోతూ మరి రాబోయే రోజుల్లో జగనన్నను ముఖ్యమంత్రిగా చేసుకోవాలని చెప్పని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఎటువంటి కేసులకైనా ఏ రకమైన బెదిరింపులకైనా మీరు ఎవరు భయపడాల్సిన పరిస్థితి లేదు. ఎందుకంటే మనకు ఈ లా ప్రకారంగా కూడా లాయర్లందరినీ కూడా జగనన్న సిద్ధంగా పెట్టినాడు. నియోజకవర్గ స్థాయిలో అయితేనేమి, జిల్లా స్థాయిలో అయితేనేమి, రాష్ట్ర స్థాయిలో అయితేనేమి, మరి ప్రతి ఒక్క లాయర్ కూడా మీకు అందరికీ అందుబాటులో సహాయ సహకారంగా ఉంటారు. కాబట్టి మనము ప్రతి ఒక్క ప్రోగ్రామ్ను కూడా మరింత ముందుకు పోయి జయప్రదం చేద్దామని చెప్పని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ చంద్రబాబు షూరిటీ మోసం గ్యారెంటీ మరి అందరి చేతుల్లో కూడా, అంటే ప్రతి ఒక్కరూ ఈవెన్ మన కూరగాయలు అమ్ముకునే వాళ్ళు బీద వాళ్ళ దగ్గర కూడా అందరి దగ్గర స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి. అమ్మ మీ దగ్గర ఈ ఫోన్ ఉంది కదా, ఈ QR కోడ్ను స్కాన్ చేస్తే మీకు మామూలుగా రావాల్సిన, చంద్రబాబు ఆ రోజు మాట ఇచ్చినాడు కదా, మీకు ప్రతి కుటుంబానికి ఇంత సాయం చేస్తాను, మహిళలకు ఇంత ఇస్తాను, నిరుద్యోగులకు ఇంత ఇస్తాను, 50 సంవత్సరాలు నిండిన మహిళకి ఇస్తాను, ప్రతి మహిళకు 15,000 ఇస్తాను, 1,500 ఇస్తాను అని చెప్పని అవన్నీ క్యూఆర్ కోడ్ను చేస్తే మీకు ఎంత రావాలి, మీ కుటుంబం ఎంత నష్టపోయింది చంద్రబాబు నాయుడు వల్ల అని చెప్పని మనమందరం వాళ్లకు విశదీకరంగా చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని ఒక బాధ్యతగా కాకుండా మన సొంత పనిగా భావించి అందరూ దీన్ని చంద్రబాబు షూరిటీ మోసం గ్యారంటీని ప్రజల్లోకి తీసుకొని పోవాలని చెప్పని అందరినీ కోరుకుంటున్నాను. ఈ సమావేశానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.